హాయ్ ఆల్, మీ అందరికీ Manam Money Security ఛానల్కి స్వాగతం. మీరు ఒక స్టాక్ మార్కెట్ ఔత్సాహికుడా? అయితే ఈ రోజు వీడియో మీ కోసమే. జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటి USA స్టాక్ మార్కెట్ అప్డేట్స్ మరియు తాజా వార్తలను మీతో పంచుకోబోతున్నాం. ఈ వీడియోలో యుఎస్ మార్కెట్లో జరిగిన ముఖ్యమైన మార్పులు, కీలక స్టాక్ల పనితీరు, గ్లోబల్ ట్రెండ్స్ మరియు ఇన్వెస్టర్లకు ఉపయోగకరమైన సలహాలను చర్చిస్తాం. కాబట్టి సిద్ధంగా ఉండండి, నోట్బుక్ తీసుకోండి మరియు ప్రారంభిద్దాం. మొదట యుఎస్ స్టాక్ మార్కెట్ జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున ఎలా పనిచేసిందో చూద్దాం. ఈ రోజు మార్కెట్ ఒక అద్భుతమైన క్వార్టర్ను ముగించింది. S and P ఐదు వందలు మరియు Nasdaq రెండు రికార్డ్ హై లెవెల్స్లో ముగసాయి. ఇది గత సంవత్సరంలోనే అత్యుత్తమ క్వార్టర్గా నిలిచింది. Dow Jones ఇండస్ట్రియల్ యావరేజ్ కూడా బలమైన పనితీరును చూపించింది. ఇది రోజు గరిష్ట స్థాయి నలభై నాలుగు వేల నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది నుండి కొంచెం తగ్గినప్పటికీ మార్కెట్ సానుకూలంగా ఉంది. ఈ రికార్డ్ హైస్ వెనుక ప్రధాన కారణం ఏమిటంటే U S, China, U S, U K trade ఒప్పందాలపై ఆశాజనకమైన వార్తలు. ఈ ఒప్పందాలు గ్లోబల్ ట్రేడ్ వార్ భయాలను తగ్గించాయి. దీనివల్ల ఇన్వెస్టర్ ఆప్టిమిజం పెరిగింది. అదనంగా ఫెడరల్ రిజర్వ్ రేట్ కట్లపై అంచనాలు కూడా మార్కెట్ను బూస్ట్ చేశాయి. గోల్డ్మన్ సాక్స్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు, అక్టోబర్, డిసెంబర్లో మూడు ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల రేట్ కట్లను అంచనా వేస్తోంది. దీనివల్ల ఫెడరల్ ఫండ్స్ రేట్ మూడు శాతం నుండి మూడు ఇరవై ఐదు శాతంకి తగ్గవచ్చు. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన స్టాక్ల గురించి మాట్లాడుకుందాం. మొదట కావా గురించి. ఈ ఫాస్ట్ క్యాజువల్ రెస్టారెంట్ చైన్ షేర్లు ఈ రోజు తొమ్మిది శాతం పెరిగాయి. ఈ జంప్కు స్పష్టమైన కారణం లేనప్పటికీ ఇన్వెస్టర్లు ఈ స్టాక్పై ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఈ సంవత్సరం ఇప్పటివరకు కావా స్టాక్ ఇరవై ఐదు శాతం తగ్గింది. కాబట్టి ఈ రోజు జంప్ ఒక రికవరీ సిగ్నల్ కావచ్చు. తర్వాత Oracil. ఈ టెక్ దిగ్గజం తన ఫిస్కల్ ఇయర్లో బలమైన ప్రారంభాన్ని చూపించింది. దీనివల్ల షేర్లు ఈ రోజు గణనీయంగా పెరిగాయి. Oracil యొక్క క్లౌడ్ సర్వీసెస్ మరియు ఏఐ డ్రైవన్ సొల్యూషన్స్ డిమాండ్ పెరుగుతోంది. ఇది ఇన్వెస్టర్లకు సానుకూల సంకేతం. బ్యాంక్ స్టాక్లు కూడా ఈ రోజు బలంగా ఉన్నాయి. ఫెడరల్ రిజర్వ్ స్ట్రెస్ టెస్ట్ ఫలితాలు యుఎస్ బ్యాంకులు ఆర్థిక కష్టాలను తట్టుకునే సామర్థ్యం కలిగి ఉన్నాయని చూపించాయి. దీనివల్ల బ్యాంక్ షేర్లు, ముఖ్యంగా పెద్ద బ్యాంకులు, ఈ రోజు పెరిగాయి.
సెక్టార్ల విషయానికొస్తే, సెమీకండక్టర్ సెక్టార్ ఈ రోజు స్టార్ పెర్ఫార్మర్గా నిలిచింది. ట్రేడ్ ఒప్పందాలపై సానుకూల వార్తలు మరియు ఏఐ టెక్నాలజీ డిమాండ్ వల్ల సెమీకండక్టర్ స్టాక్లు బూస్ట్ అయ్యాయి. Nvidia, ఏఎండి వంటి కంపెనీలు మంచి గెయిన్స్ చూశాయి. టెక్ సెక్టార్ కూడా బలంగా ఉంది. Oracil వంటి కంపెనీలు ఈ రోజు మార్కెట్ను లీడ్ చేశాయి. అయితే ఎనర్జీ సెక్టార్ కొంచెం ఒడిదొడుకులతో ఉంది, ఎందుకంటే క్రూడ్ ఆయిల్ ధరలు స్థిరంగా ఉన్నాయి. గోల్డ్ మరియు సిల్వర్ ధరలు మాత్రం శుక్రవారం నాడు గణనీయంగా తగ్గాయి. గోల్డ్ డాలర్ మూడు వేల రెండు వందల ఎనభై ఆరు పాయింట్ మూడు సున్నాకి మరియు సిల్వర్ డాలర్ ముప్పై ఐదు పాయింట్ ఏడు తొమ్మిది ఐదుకి చేరింది, ఎందుకంటే మిడిల్ ఈస్ట్లో టెన్షన్స్ తగ్గాయి. దీనివల్ల సేఫ్ హావెన్ డిమాండ్ తగ్గింది. గ్లోబల్ మార్కెట్లు కూడా యుఎస్ మార్కెట్పై ప్రభావం చూపాయి. ఆసియా మరియు యూరప్ మార్కెట్లు ఈ రోజు పెరిగాయి. ట్రేడ్ ఒప్పందాలపై ఆశాజనకమైన వార్తల వల్ల యుఎస్ అడ్మినిస్ట్రేషన్ పది ఇతర దేశాలతో ట్రేడ్ ఒప్పందాలు త్వరలో కుదురుతాయని చెప్పింది. ఇది జూలై తొమ్మిది డెడ్లైన్ను అంత కీలకమైనదిగా చేయలేదు. ఈ సానుకూల వార్తలు ఆసియా, యూరప్ స్టాక్ ఇండెక్స్లను బూస్ట్ చేశాయి. ఇది యుఎస్ మార్కెట్పై కూడా సానుకూల ప్రభావం చూపింది. అదనంగా, ఫెడరల్ రిజర్వ్ చైర్పర్సన్ నుండి వచ్చే కామెంటరీ కోసం ఇన్వెస్టర్లు ఎదురుచూస్తున్నారు. ఈ కామెంట్స్ మార్కెట్ దిశను నిర్ణయించే అవకాశం ఉంది. ఇప్పుడు ఇన్వెస్టర్లకు కొన్ని ఉపయోగకరమైన సలహాలు. మొదట, మార్కెట్ ఈ రోజు రికార్డ్ హైస్లో ఉన్నప్పటికీ జాగ్రత్తగా ఉండండి. రెండు వేల ఇరవై ఐదు మొదటి ఆరు నెలల్లో ముప్పై మూడు శాతం ట్రేడింగ్ రోజులు ఒకటి శాతం కంటే ఎక్కువ వొలటిలిటీ చూశాయి. ఇది పది సంవత్సరాల సగటు ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ. కాబట్టి రిస్క్ మేనేజ్మెంట్ కీలకం. రెండవది, సెమీకండక్టర్ మరియు టెక్ సెక్టార్లపై ఫోకస్ చేయండి, ఎందుకంటే ఏఐ మరియు క్లౌడ్ కంప్యూటింగ్ డిమాండ్ ఇంకా పెరుగుతోంది. మూడవది, బ్యాంక్ స్టాక్లు స్ట్రెస్ టెస్ట్ ఫలితాల తర్వాత సేఫ్ బెట్గా కనిపిస్తున్నాయి, కానీ ఫైనాన్షియల్ సెక్టార్లో షార్ట్ టర్మ్ ఒడిదొడుకులకు సిద్ధంగా ఉండండి. చివరగా, గోల్డ్ మరియు సిల్వర్ వంటి సేఫ్ హావెన్ ఆస్తులపై ఆధారపడే ఇన్వెస్టర్లు జియోపాలిటికల్ టెన్షన్స్ తగ్గడంతో ధరలు తగ్గవచ్చని గమనించండి. కాబట్టి డైవర్సిఫికేషన్ మరియు రెగ్యులర్ పోర్ట్ఫోలియో రీబ్యాలెన్సింగ్ చాలా ముఖ్యం. సరే, ఇది జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటి U S A stock market update. Market record హైస్లో ఉంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. Thank you for watching.